నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
ఇప్పుడు కమింగ్ ఫ్రైడే వినాయక చవితి వస్తుంది. సో ఈ వినాయక చవితి టైంలో మనం దీన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చు? I mean అంటే మనం ఏమన్నా నియమాలు పాటించవచ్చా? అంటే మనం ఎలా ఇంట్లో పూజా విధానం చేసుకోవచ్చు?
vinayaka chavithi యొక్క వాసిష్టం అందరికీ కూడా తెలిసిందే. ఏమిటి vinayaka chavithi? vinayaka chavithi ఎందుకు జరుపుకుంటాం?
వినాయకుడు పుట్టినరోజు కాబట్టి.
వినాయకుడు పుట్టినరోజు కాబట్టి జరుపుకుంటాం, అంతేనా? ఇంకేమి అందులో అందులో ఇంకేమి మనకు తెలిసినటువంటి సమాచారం లేదంటే, వినాయకుడిని ఎలా పూజిస్తాం? అసలు వినాయకుడు ఎలా జన్మించాడు? అమ్మవారి స్వరూపమైనటువంటి పార్వతి ఓ పసుపు ముద్దగా తయారు చేస్తే ప్రాణశక్తి పోసుకున్న తర్వాత వినాయకుడు అయ్యాడు. అందుకే ganapathi pooja ప్రతిసారి మనం ఎలా చేస్తాం? గణపతి విగ్రహాన్ని ఉంచాం, పసుపు ముద్దతో గణపతిని చేసి అమ్మవారి స్వరూపంగా భావన చేసి అమ్మవారు ఇలాగ తయారు చేశారు కాబట్టి గణపతిని నేను కూడా ఇలా పూజిస్తాను. మరి గణపతిని ఇప్పుడు మనం ఎలా పూజిస్తున్నాం? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన ఎన్నో రకాలైనటువంటి విగ్రహ స్వరూపంలో మనం పూజ చేస్తాం. చేయొచ్చు, తప్పలేదు. గణపతిని పూజించడానికి ఈ ఋతువుల్లో, ఈ వర్ష ఋతువుల్లో వాగులు, వంకలు, నదులు ఇవన్నీ కూడా పొంగి పొర్లాడుతూ ఉంటాయి. ఎక్కడెక్కడో ఉన్నటువంటి మలినాలన్నీ వచ్చి అక్కడ చేరుతూ ఉంటాయి. వినాయకుడిని పూజిస్తున్నటువంటి వాటిలో ఎన్నో రకాలైనటువంటి పత్రాలు, ఇరవై ఒక్క రకాలు లేదా ఇరవై రకాలకు పైగా రకరకాలైనటువంటి పత్రాలతో వినాయకుడిని పూజించేటువంటి విధి విధానం ఒకటి ఉంది. వినాయకుడికి సంబంధించినటువంటి వ్రతకథ అంతా మనకు తెలుసు, దాని గురించి నేను చెప్పట్లేదు. కానీ ఈ వినాయక చవితిని మనం ఎలా చేసుకోవాలి? క్రోధినామ సంవత్సరంలో మనం ఉన్నాం. సమస్తమైనటువంటి విఘ్న గణాలకి అధిపతి అయినటువంటి వాడు ఆ విఘ్న గణపతి. అందుకే గణానాంత్వా గణపతి, గణాలన్నిటికీ అధిపతి అయిన వాడు గణపతి. రాష్ట్రపతి ఎలాగో గణపతి కూడా అలాంటిదే. గణపతి అంటే కేవలం వినాయకుడని కాదు, గణాలన్నిటికీ అధిపతి అయిన తర్వాత ఆయన గణపతి అయ్యాడు. సో ఆ గణములకు అధిపతి అయినటువంటి గణపతి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా మీకు సంకటములు విఘ్నములు కలుగుతున్నాయా, గణపతి అనుగ్రహం లేదు అని భావన. సాక్షాత్తు గణపతి స్వరూపమైనటువంటి శ్వేతార్కం, దీన్నే తెల్ల జిల్లేడుగా మనం చెప్తుంటాం. తెల్ల జిల్లేడును కూడా, శ్వేతార్కం మూలాన్ని కూడా గణపతి స్వరూపంగా మనం ఆరాధన చేస్తుంటాం. తెల్ల జిల్లేడు మొక్క వేరునో, తెల్ల జిల్లేడు పత్రాలు గణపతికి విశేషం. అవకాశం ఉంటే మట్టి వినాయకుడిని తయారు చేసి పూజించటం, ఆ మృత్తికతో తయారు చేసిన వినాయకుడిని పూజించటం సర్వశ్రేష్టం.
పసుపు ముద్దతో తయారు చేసినటువంటి విశేషవంతమైన వినాయకుడిని పూజించటం అది హిరణ్యం బంగారం కంటే కూడా చాలా ఉత్తమమైనటువంటి. కానీ గొప్పగా చెప్పుకోవాలన్నటువంటి ఉద్దేశం చేత మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఈసారి యాభై అడుగులు చేసాం, వచ్చే ఏడు యాభై ఐదు అడుగులు చేస్తున్నాం, తీసుకెళ్ళి నదీ ప్రవాహంలో మనం నిమజ్జనం చేస్తున్నాం. దీని వెనుకున్న అంతరార్థం ఏంటో తెలుసా? ప్రకృతి నుండి వచ్చిన మట్టితో తయారు చేసిన ఏ రూపాన్నైనా మళ్ళీ ప్రకృతిలోనే కలిపేటువంటి వ్యవస్థలో భాగంగానే నిమజ్జనం ఉంది. మనం మనం చేసే నిమజ్జనాల్లో ఉన్నటువంటి వినాయక విగ్రహాల్లో ఉన్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలా కరిగిపోతుందా? కరగట్లే.
కరగదు.
మట్టి వినాయకుడిని పూజించటం, విశేషవంతమైనటువంటి ఔషధులు ఉన్నటువంటి వాటి చేత పూజించటం, నదీ ప్రవాహంలో వదిలిపెట్టడం వల్ల మనకున్నటువంటి జలాలన్నీ శుద్ధి అవుతాయి. ఇప్పుడైతే భూగర్భ జలాన్ని మనం వాడుతున్నాం, కానీ పూర్వం ఉన్నటువంటి రోజుల్లో మనం తాగే నీరు దగ్గర నుండి, స్నానం చేసే నీటి దగ్గర నుండి పశుపక్షాదులు మనుషులందరూ కూడా నదులు, కాలువలు వీటి ద్వారా వచ్చేటువంటి నీటిని మాత్రమే తాగేవాళ్ళు. అందుకే కలరా ఇలాంటి విపత్కరమైనటువంటి పరి పరిస్థితులు ఒక్కచోట ప్రబలిపోతే ఎన్నో వందల కిలోమీటర్ల పాటు ఆ నది ఎక్కడికి వెళితే అక్కడ కలరా ప్రబలిపోయేది, చాలామంది చనిపోయేవాళ్ళు. సో ప్రకృతిలో ఏర్పడుతున్నటువంటి కొత్త నీరు వస్తున్నటువంటి పరిస్థితి, ఈ విశేషవంతమైనటువంటి వర్ష ఋతువు లేదా ఈ ఆరంభంలో ఆ నీటిని, నదుల్ని శుద్ధి చేయటమే ఈ పర్వదినం వెనక ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్యం. ఆ vinayaka chavithi పర్వదినం రోజు కనుక గణాలన్నిటికీ మూలమైనటువంటి గణపతిని గనక మనం గొప్పగా ఆరాధన చేస్తే, మీకు చిన్న ఉద్దేశం చెప్తాను. గణపతి ఎవరి కుమారుడు?
పార్వతీమాత కుమారుడు.
అంతేనా? Are you sure? మరి లక్ష్మీదేవికి కూడా ఒక కుమారుడు ఉన్నాడు, ఆయన పేరేమిటో తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా లక్ష్మీదేవి అబ్బాయి గురించి, కుమారుడి గురించి మీరు విన్నారా? ఓ రోజు పార్వతీదేవి గణపతిని అందంగా ఆడిస్తూ కార్తికేయుడు గురించి, గణపతి గురించి ఏదో మాట్లాడుకుంటున్న సందర్భంలో మహాలక్ష్మి అమ్మవారు వెళ్ళింది. మహాలక్ష్మి అమ్మవారు వెళ్ళినటువంటి తర్వాత ఆ పార్వతీదేవితో ఉంటుంది, చాలా చక్కగా ఉన్నారమ్మా నీ బిడ్డలిద్దరూ, నాకు కూడా ఇలాంటి బిడ్డ ఎవరైనా ఒకరు ఉంటే బాగుండు అనిపించింది. పార్వతి అన్నది, నీకు కార్తికేయుడిని ఇద్దామనుకున్నాను, కార్తికేయుడు నీలాగే ఒక్కచోట ఎప్పుడూ ఉండడు, లక్ష్మి కూడా ఒక్క దగ్గర ఎప్పుడూ కూడా నిలవదు కదా, సంచరిస్తూ ఉంటుంది, నిశ్చలంగా ఉండదు, కాబట్టి గణపతి లాంటి బిడ్డ నీకుంటే బాగుండు అని చెప్పిందట. ఎందుకనంటే గణపతి ఒక చోటు నుంచి మరో చోటు వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది, ఉన్న చోటే ఎక్కువగా ఉంటాడు, ఇలాంటి బిడ్డ ఉంటే బాగుండని చెప్పి ఆ గణపతిని చూపెట్టిందంట.
మహాలక్ష్మి కూడా అనిపించింది ఇలాంటి బిడ్డ ఉంటే బాగుండని. వెంటనే పార్వతి గణపతిని లక్ష్మికి దత్తత ఇచ్చింది. అందుకే లక్ష్మీ గణపతి అయ్యాడు. అందుకే vinayaka chavithi పర్వదినం వచ్చినటువంటి సందర్భంలో మనం వ్యాపార సంబంధమైనటువంటి పుస్తకాలు రాసుకోవటం, అకౌంట్స్ను మొదలు పెట్టడం, లక్ష్మీ గణపతిగా స్వామివారిని తలచడం, ఏ పూజ చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ వ్యవస్థ మొదలుపెట్టినా, ఏ కార్యాలయం మొదలు పెట్టాలన్నా లక్ష్మీ గణపతి పూజ చేసి వారిద్దరి చిత్రపటాలు వెనుక పెట్టడం. ఓ రకంగా మహాలక్ష్మి అమ్మవారికి కూడా వినాయకుడు గణాధిపతి, ఆ విఘ్నేశ్వరుడు కుమారుడితో సమానమయ్యాడు. కాబట్టి మీకు సంబంధించినటువంటి విషయాల్లో మీ వ్యాపారం వృద్ధిలోకి రాలేకపోతుందా, వ్యాపారం నష్టంలో ఉందా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురు ఎక్కువగా మీరు కనుక ఎదుర్కొంటున్నట్టయితే ఈ vinayaka chavithi పర్వదినం రోజు ఆ లక్ష్మీ గణపతి స్వరూపంగా స్వామివారిని ఆరాధన చేయండి. మీ కొత్త అకౌంట్ పుస్తకాల మీద గం గణాధిపతయే నమః, లక్ష్మీ గణపతయే నమః అని రాయండి. ఆ అమ్మవారి స్వరూపమే కాదు, ఆ లక్ష్మీదేవిని స్థిరంగా ఉండేటట్టు గణపతి మీకు అనుగ్రహిస్తాడు. ఉన్నటువంటి సంకటములన్నీ కూడా తొలగిస్తాడు. మీ ఇల్లు వాస్తు దోషంలో ఉందా? ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా వాస్తుపరమైన స్థితిగతుల్లో ఇబ్బంది ఉందా? ఆ గణపతి స్వరూపాన్ని వాస్తు గణపతిగా మీరు పూజించండి. సకల వాస్తు దోషాలను తాను హరిస్తాడు. వాస్తు సంబంధమైన స్థితిగతుల్లో అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని తాను ఇస్తాడు. మీ పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదా? వాళ్ళ పాఠ్య పుస్తకాలని తీసుకొచ్చి ఆ గకార గణపతిని స్మరింపచేయండి. విద్యా గణపతి ఆయన అనుగ్రహించేటువంటి ప్రయత్నం చేస్తాడు. అందుకే కాబోలు నవరాత్రి పండుగలు చేసిన తర్వాత ఆ గణపతిని శరణఘోషతో మనం అలాగా అలాగా తొమ్మిది రోజుల పాటు కీర్తనలు, భజనలు, పూజలు, పురస్కారాలు చేసిన తర్వాత ఆ గణపతి స్వరూపమైన స్వామివారి చేతిలో ఉన్న ప్రసాదానికి అంత డిమాండ్ అమ్మా. అందుకే గణపతికి సంబంధించిన స్థితిగతుల్లో ఆ విఘ్న మహాగణపతి చేతిలోనూ స్వామి యొక్క చుట్టూ ఉన్నటువంటి ఏ వస్తువునైనా వేలంపాటలో దక్కించుకున్న శుభం జరుగుతుంది, మనకు విఘ్నాలు తొలగిపోతాయి, మన వ్యాపారం వృద్ధవుతుంది, ఆర్థికంగా లాభపడతాం, ఆరోగ్యంగా బాగుంటాం అనడా అనడానికి లోకంలో ఇటువంటి పోకడలు రావటానికి ఇది ప్రధానమైంది. అందుకే విఘ్న మహాగణపతి సమస్తమైనటువంటి విఘ్నాలను హరించి మనకు శుభాలని, శాంతిని చేకూరుస్తాడు. కాబట్టి లక్ష్మీ గణపతిగా స్వామి అనుగ్రహించాలని మీ అందరినీ కూడా స్వామి యొక్క దివ్యమంగళ శుభాశస్సుల చేత అనుకూలవంతమైన జీవన విధానాన్ని కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్కారం.
మరికొన్ని వీడియోస్తో శ్రీ Brahmapathamm కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.